హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన రుచికరమైన వంకాయ పులగూర అండి. చాలా బాగుంటుంది. వంకాయ పులగూర అనేది మీలో ఎంతమందికి తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ వంకాయతో చాలా బాగుంటుందండి. ఇలా చేసినారంటే మనకి నూనె వంకాయ, తీగూర, గుత్తొంకాయ ఇవే కదా తెలుస్తుంది. ఇలా ఒకసారి చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక పావు కిలో వంకాయలు తీసుకునేసి దానికి సరిపడా 3 టమోటాలు, కొద్దిగా పచ్చిమిరపకాయలండి. పచ్చిమిరపకాయలు ఒక 15 వేసుకుంటా ఉన్నాను. ఒకవేళ మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే ఒక 12 వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు టమోటాలు, పచ్చిమిరపకాయలు, వంకాయల్ని సన్నలుగా కట్ చేసుకునేద్దాం. వంకాయలు కట్ చేసుకున్న వెంటనే సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి, లేకపోతే కలర్ చేంజ్ అయిపోతుంది. టమోటాలు, పచ్చిమిరపకాయలు కూడా ఇలానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గుండం పెట్టుకునేసి స్టవ్ ముట్టించేసి ఇందులో ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దాం. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు వేసుకునేసి ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత ఒక 6-7 తెల్లబాయలు ఇట్లా నలగొట్టి వేసుకోవాలి. ఇందులోనే ఒక ఎండుమిరపకాయ కూడా తుంచి వేసుకునేద్దాం. మీరు ఉల్లిపాయ వేసుకోవాలనుకుంటే వేసుకోండి. ఉల్లిపాయ వేసుకునేస్తే వంకాయ పులగూర అనేది స్వీట్ వస్తుంది కాబట్టి ఉల్లిపాయ లేకుండా ఇట్లా తెల్లపాయలు వేసుకునేస్తే బాగుంటుంది. ఇవి బాగా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు మనం ఇందులో టమోటాలని, పచ్చిమిరపకాయలని వేసుకునేద్దాం. మంట అనేది మీడియంగా పెట్టుకునేసి ఇవి వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం ఇవి వేసుకున్న తర్వాత టమోటాలు, పచ్చిమిరపకాయలు కొద్దిసేపు బాగా మగ్గాలి. మనం ఇలా దగ్గరుండి ఇట్లా కలుపుకుంటూ ఉన్నామంటే ఇవి తొందరగా మగ్గిపోతుంది. చూసారు కదా, మనకి ఇట్లా బాగా కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఇందులో ఒక చిటికెడు పసుపు, రుచికి సరిపడా అంత సాల్ట్ వేసుకునేద్దాం. సాల్ట్ కొంచెం చూసి వేసుకోవచ్చు, మళ్ళీ కావాలంటే కూడా వేసుకోవచ్చు కదా. సాల్ట్ కూడా వేసుకునేసి దీన్ని ఒకసారి బాగా ఇట్లా కలబెట్టుకునేసి మూత పెట్టి ఒక 5-10 నిమిషాలు దీన్ని బాగా మగ్గనీయాలండి. టమోటా అనేది మనకి బాగా మగ్గితే ఇందులోంచి రసం వస్తుంది కదా, అప్పుడు మనకి ఇది బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5-10 నిమిషాలు బాగా ఉడికించుకునేద్దాం. 5-10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూసారు కదా, టమోటా కూడా బాగా మగ్గిపోయింది. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకునేసి దీన్ని ఒకసారి బాగా ఇట్లా అటు ఇటు కదుపుకునేసి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయలు, అవి మొత్తం వేసుకోవాలి. వంకాయలు అనేది సాల్ట్ వాటర్లో వేసే దానివల్ల మనకి కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇట్లుంటాయి వంకాయలు. ఇవి మొత్తం వేసుకున్న తర్వాత ఇట్లా బాగా అటు ఇటు కలబెట్టుకునేద్దాం. మనం ఇది ఇట్లా బాగా కలబెట్టుకునేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నామంటే టమోటాను వంకాయ బాగా మగ్గిపోతుంది. ఈ టమోటాలలో ఉండే రసం కూడా పైకి తేలుతుందండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూద్దాం. చూసారు కదా, మనం నీళ్లు వేయకుండానే టమోటాలో ఉండే రసం అంతా బయట వచ్చేసింది, అది పైకి బాగా తేలుతూ ఉంది కదా. దీన్ని ఇట్లే ఒకసారి బాగా కలబెట్టుకునేసి ఇందులో సరిపడా అన్ని నీళ్ళు వేసుకునేద్దాం. నేనైతే 1.25 గ్లాస్ వేస్తూ ఉన్నాను, అవైతే మనకి కరెక్ట్గా సరిపోతుంది వంకాయ ఉడికేదానికి. ఇప్పుడు ఒక గ్లాస్ వేసుకునేసి బాగా ఒకసారి దీన్ని కలబెట్టుకునేసి మళ్ళీ నీళ్ళు పడుతుందా లేదా అనేది చూసుకునేసి మళ్ళీ ఇంకొక కాలు గ్లాస్ వేసుకునేద్దాం. ఇలా ఒకసారి బాగా కలబెట్టుకునేసి ఇంకొక కాలు గ్లాస్ కూడా వేసుకునేసి ఈ వంకాయల్ని టమాటాలని బాగా ఉడికించుకోవాలండి.
ఇట్లా కాలు గ్లాస్ వేసుకున్న తర్వాత మూత పెట్టి మనం వంకాయ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మనం మూత తీసి చూద్దాం, మనకి ఉడికిందా లేదా అనేది కూడా తెలియాలి కదా. ఇట్లా మధ్యలో ఒకసారి మళ్ళీ చూసుకునేద్దాం. కొంచెం ఉడకాలండి, ఇంకా మనకి ఇంకా కొద్దిగా నీళ్ళు ఉంది కాబట్టి ఇంకొకసారి ఇట్లా బాగా కలబెట్టుకునేసి మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు కానీ 3 నిమిషాలు కానీ ఉడికించుకునేద్దాం. ఒక 5 నిమిషాలు 3 నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ మనం మూత తీసి చూద్దాం. ఈ లోపల మనం చింతపండు కొద్దిగా తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, మనకి ఇది బాగా ఉడికిపోయింది, నీళ్ళు కూడా కొద్దిగా ఉంది. ఇదైతే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఒక అరదబ్బ నిమ్మ సైజ్ అంతా చింతపండు వేసుకునేద్దాం. 3 టమోటాలు వేసినాం కాబట్టి ఈ చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇట్లా కలబెట్టుకునేసి మనం ఇది స్టవ్ ఆఫ్ చేసుకునేసి కొంచెం వేడి తగ్గిన తర్వాత అయినా లేదా ఇట్లయినా కూడా బాగా ఎనుపుకోవచ్చు. నేనైతే పక్కకు దించుకునేసి పప్పు గుత్తితో దీన్ని బాగా ఎనుపుకునేద్దాం. మనకి ఇది పప్పు కర్రతో అయితే ఎనిపేకి కూడా ఈజీగా ఉంటుంది, తొందరగా కూడా మెదిగిపోతుంది కదా. ఇట్లా వంకాయలు కూడా బాగా ఉడికిపోయినాయి కాబట్టి ఇలా ఎనుపుకోవాలి. మనం ఇందులో ఇంకా నీళ్లు వేయాల్సిన అవసరం లేదండి, ఇట్లుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఉప్పు ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే చూసి కూడా వేసుకోవచ్చు. కొద్దిగా నాకు సాల్ట్ తగ్గింది కాబట్టి కొంచెం వేసుకుంటా ఉన్నాను. నేనైతే మరీ మెత్తగా ఎనుపుకోలేదండి, కొంచెం ఇలా ఎనుపుకున్నా. మీరు కావాలంటే మెత్తగా ఎనుపుకోవచ్చు. సాల్ట్ కూడా వేసుకున్నాం కదా, ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకునేసి దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇలా చేసుకొని తిని చూడండి, మీకే తెలుస్తుంది దీని టేస్ట్ అనేది. వంకాయలు ఎప్పుడు తెచ్చుకున్నా ఇలానే చేసుకోవాలనిపిస్తుంది మీకే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లొచ్చిందో కామెంట్లో చెప్పండి.